బ్రిడ్జ్లో పడేది ఉంటే మాకు చాలా ఇబ్బంది అవుతుండే. నమస్తే, welcome to my channel. Video చూస్తున్న వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత వరకు సపోర్ట్ చేయండి. ముచ్చట ఏంటంటే తమ్నేల్లో చూసే ఉంటారు, అదనమాట ముచ్చట. మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి. ఓపెన్గా చెప్పాలంటే నేను ఒక కిరాయి వెళ్తున్న ఆ టైంలో, అంటే నా ప్రొఫెషన్ అది, అంటే ప్రొఫెషన్ అని చెప్పలేను కానీ నేను చేసుకునే పని అది కాబట్టి నేను వెళ్తున్నాను అన్నమాట ఒక ప్లేస్కి. అది ప్లేస్ కూడా మెన్షన్ చేయలేను. ఆ ప్లేస్కి వెళ్తుంటే మంచిగానే అప్పటిదాకా మంచిగానే వెళ్ళినాం, ఓకే అందరం. మీకు కొంత మధ్యలో మధ్యలో కొన్ని క్లిప్స్ కూడా యాడ్ చేస్తాను చూడండి. మంచిగా వెళ్తున్నాం. వెళ్తున్న మూమెంట్లో కరెక్ట్ ఒక ప్లేస్కు రీచ్ అవ్వడంతో అది చిన్న ఫ్లైఓవరు, చాలా చిన్న ఫ్లై ఫ్లైఓవరు. ఎట్లా అంటే చాలా చిన్నగా ఉంటుంది. ఆ చిన్న ఫ్లైఓవర్లో నేను అక్కడ ఫ్లైఓవర్ కన్నా ముందు చెక్ పోస్ట్ ఉన్నది. ఆ చెక్ పోస్ట్ దగ్గర స్లో అయినాం, ఫార్టీ స్పీడ్ వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత ఫ్లైఓవర్ మీదకి స్లోగానే వెళ్తున్నాం, చిన్న ఫ్లైఓవర్. ఎందుకంటే రెండు వెహికల్స్ పాస్ అయిందంటే మధ్యలోకి వెళ్ళి మనిషి నడవడానికి కూడా ప్లేస్ ఉండదు, అంత చిన్న ఫ్లైఓవరు. వెళ్తున్నాం, అంతా సేఫ్గానే ఉన్నాం, ఓకే అనుకున్నాం. అప్పటిదాకా నేను అనుకున్నా, అంటే ఒక ప్లేస్లో ఆగి టీ తాగుదాం అనుకున్నా. కాకపోతే ఎందుకు ముందట ఫ్లైఓవర్ దాటిన తర్వాత ఉంటుంది కదా అని చెప్పేసి అన్న. ఫ్లైఓవర్కి ఇటు పక్కన అటు పక్కన పడ్డా కూడా ఏంటంటే చాలా దారుణమైన సిచ్యువేషన్ అనమాట. బండ్లు ఉన్న వాళ్ళం ఎవరం బతకపోతుండే అటువంటి సిచ్యువేషను. అటువంటి సిచ్యువేషన్లో ఏంటంటే నేను నా రూట్లో నేను కరెక్ట్ వెళ్తున్నా, నాకు ఆపోజిట్ డైరెక్షన్ అంటే నా పక్క లేను, నా ఆపోజిట్ లేన్ ఉంటుంది కదా, నేను నా రూట్లో నేను వెళ్తున్నా, నాకు ఆపోజిట్గా వచ్చేది నాకు ఎదురుగా ఒకటి పల్లె వెలుగు బస్సు కనిపిస్తుంది. నా పక్క నుంచి ఒక హెవీ వెహికల్ లారీ సంథింగ్ ఏదో పాస్ అవుతుంది. ఈ బస్సుకి నా ఎదురుగా ఆపోజిట్లో నాకు బస్సు కనిపిస్తుంది, అంటే నా ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తుంది. ఆ బస్సు కనిపిస్తుంది. నా పక్క నుంచి ఒక వెహికల్ పాస్ అవుతుంది. ఆ నా పక్క నుంచి పాస్ అయ్యే వెహికల్కును నా ఎదురుగా కనిపిస్తున్న బస్సుకి మధ్యలో ఆ పర్సన్ ఒక ఏజ్ ఫిఫ్టీ ప్లస్సే ఉంటాడు. ఆ ఫిఫ్టీ ప్లస్ ఏజ్ ఉన్న పర్సన్ ఏం చేసిండంటే ఎక్సెల్ బండి, ఎక్సెల్ బండితోటి బాగా ఓవర్ స్పీడ్లో ఉన్నాడు. అంటే బండ్లు కంట్రోల్ కావు. ఆయన ఏంటంటే డ్రింక్ చేసి ఉన్నాడు. మేము స్లోగానే వెళ్తున్నాం. మీకు బండి ఫోటోలు కూడా వేస్తా చూడండి. అది ఎట్లా అంటే సడన్గా వచ్చేసిండు. సడన్గా వచ్చేసి నేను వెళ్తున్న రూట్లో నుంచి వచ్చేసి మా వెహికల్కి తాకిండు. మా వెహికల్ తాకి ఎగిరి పడ్డాడు. అప్పటిదాకా బండి ఉన్న వాళ్ళకి అర్థం కాలేదు, నా పక్క పంట కూర్చున్న వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ ఎవరికి అర్థం కాలేదు. విషయం ఏంటంటే బస్సుకు తాకి పడ్డారు కావచ్చు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. నేను లేదన్నా మన బండికి తాకింది అని చెప్పేసి అక్కడిదక్కడ వెహికల్ ఆపేసిన. వెహికల్ ఆపేసి ఫోర్ ఇండికేటర్స్ వేసి తర్వాత వెహికల్ దిగిన. వెహికల్ దిగి పోయి చూస్తే అప్పటికి ఆయన సీవియర్ అయిపోయిండు, తలకి ఇంజురీ అయింది, హెల్మెట్ లేదు, ప్లస్ డ్రంక్ అండ్ డ్రైవ్. ఇంకా పోలీసు వాళ్ళకి కాప్స్కి కానీ అంబులెన్స్కి కానీ కాల్ చేసింది మేమే.
కాల్ చేసినా అప్పటికి కాల్ చేసి వాళ్ళు వచ్చేసారు. వాళ్ళు వచ్చేసిన తర్వాత పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత బండి పక్కకు జరిపిన, బండి పక్కకు జరిపి పెట్టిన తర్వాత వాళ్ళు ఫొటోస్ ఇట్లా అన్నీ తీసుకున్నారు. తీసుకొని వాళ్ళు చాలా రూడ్గా బిహేవ్ చేసారు. ఎందుకంటే ఆడ నా మిస్టేక్ ఉన్నదని చెప్పేసి అనుకుని వాళ్ళు రూడ్గా బిహేవ్ చేసారు. వాళ్ళు యాక్చువల్లీ బండి ఆయనకి ఇంజరీ అయింది కాబట్టి నాదే మిస్టేక్ ఉంటుంది అనుకుంటారు కదా, అట్లా చాలా రూడ్గా బిహేవ్ చేసారు. అయినా నేను ఓపిక పట్టేసిన, నేను ఏమనలేదు. మనకు తెలియదు కదా, మనకు ఎప్పుడైనా ఇట్లా జరిగి ఉంటే ఇన్సిడెంట్లు మనం ఫేస్ చేయగలుగుతాం. లే జరగలేదు కాబట్టి నేను నార్మల్గా ఉన్ ఉన్న తర్వాత అయిపోయింది. బండి తీసుకొని వెళ్ళారు, నన్ను స్టేషన్కి తీసుకెళ్ళారు, కస్టడీలోకి తీసుకున్నారు. తీసుకొని ఏంటి తాగున్నావా అది అంటే లేదు అని చెప్పేసి అన్న. డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసిర్రు, ఓకే అంత పాజిటివ్గానే ఉన్నది. స్టేషన్లో కూర్చోబెట్టారు. కూర్చోబెడితే నేను ఏం చేయాలో తెలియదు కదా నాకు. అంటే నా వెహికల్లో ఉన్న నాకు అన్న దగ్గర బాగా దగ్గర అన్న వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి నన్ను బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు. వచ్చేసిన, బయటకు వచ్చేసిన తర్వాత ఓకే క్లియర్ అయిపోయింది. తెల్లారి వచ్చి వెహికల్ తీసుకోమన్నారు. తెల్లారి పోతే అవతల సైడు ఎవరైతే ఇంజ్యూర్ అయ్యారో ఆ పర్సన్ ఆ పర్సన్ని యాక్సిడెంట్ అయినప్పుడు మన వన్ జీరో ఎయిట్లో కాకుండా ప్రైవేట్ అంబులెన్స్లో తీసుకెళ్ళారు. తర్వాత ఓకే మేము వెళ్ళినాం, నెక్స్ట్ డే వెళ్ళినాం. నెక్స్ట్ డే వెళ్ళిన తర్వాత మా పేరే డాడీని గిట్లా తీసుకొని నేను వెళ్ళిన, మా ఇక మా బ్రదర్స్ వాళ్ళు వీళ్ళు వచ్చారు, వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత అవతల సైడ్ నుంచి ఎవరు మధ్యవర్తి, ఒక మధ్యవర్తి అంటే ఆయన మళ్ళీ సంథింగ్ అక్కడ పెద్ద మనిషి, ఆయన వచ్చి మాట్లాడుతున్నాడు. ఆయన కోమాలో ఉన్నాడు, ఆ పర్సన్ కోమాలో ఉన్నాడు, అట్లా ఇట్లా అది అని చెప్పేసి మాట్లాడాను. మాట్లాడితే సరే అన్న ఏమంటారు ఇప్పుడు చెప్పండి అని చెప్పేసి నేను మాట్లాడాను. మాట్లాడితే ఇప్పుడైతే ట్వంటీ థౌజండ్ ఇచ్చిపో, ఖర్చుల మందం ట్వంటీ థౌజండ్ ఇచ్చిపో, ట్వంటీ థౌజండ్ ఇచ్చిపోయిన తర్వాత తర్వాత ముచ్చట తర్వాత చూద్దాం అని చెప్పేసి అన్నాడు. అట్లేంటిదన్న మరి అట్లుండదు కదా, ఏదన్నా ఇప్పుడే సెటిల్ చేసుకుందాం. సరే అన్న నా దగ్గర అంత లేవు, ఒక ఫిఫ్టీన్ థౌజండ్ వరకు నేను చూడగలుగుతా అని చెప్పేసి అన్న. మిస్టేక్ నా లేదు, నాది లేదు అక్కడ యాక్చువల్గా, లేకున్నా కూడా నేను రిక్వెస్ట్ చేసినా వాళ్ళు వినలేదు. ఓకే వినలేదు అని చెప్పేసి నేను నా ప్రయత్నం నేను ఏం చేసిన అంటే మా బ్రదర్స్ ఒక ఆలోచన చేసారు. ఏం ఆలోచన చేసారంటే మా బ్రదర్సు, మనం ఇట్లా ఖాళీగా ఉండుడు ఎందుకు, ఈలోపు ఆయన ఎక్కడున్నాడో హాస్పిటల్ కనుక్కొని వెళ్ళొద్దామంటే అది చిన్న టౌను, ఆ టౌన్లో ఉన్న హాస్పిటల్లో హెవీగా ఇంజూర్ అయిన పర్సను ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోతారు కానీ వాళ్ళు ఒక ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసారు. అక్కడికి వెళ్ళినాం, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత అంటే నేను వెళ్ళలేదు, మా బ్రదర్స్ వెళ్ళారు. వెళ్ళి అక్కడ చెక్ చేసారు. చెక్ చేసి వాయిస్ రికార్డింగ్ పెట్టుకున్నారు. యాక్చువల్ వాళ్ళు వీడియో రికార్డింగ్ పెట్టుకుందాం అనుకున్నారు కానీ భయపడి వాయిస్ రికార్డింగ్ ఆన్ చేసుకొని వెళ్ళారు. వెళ్ళి చూస్తే పర్సన్ బాగానే ఉన్నాడు, తలకి కొన్ని కుట్లు పడ్డాయి, ఓకే హెవీ ఇంజూరీ కాలేదు, మాట్లాడుతున్నాడు. ఆయనను ఒప్పుకున్నాడు తాగినా అని చెప్పేసి.
ద కానీ వీళ్ళు వినలేదు. వినకుండా మధ్యవర్తి అనే పర్సన్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళు వినలేదు. అట్లా ఇట్లా అని చెప్పేసి అంటే సరే ఇప్పుడు కాదు మండే రోజు మాట్లాడదాం అంటే గురువారం జరిగిన ఇన్సిడెంట్ ఫ్రైడే రోజు వెళ్ళి మేము అడిగినాం. అడిగిన తర్వాత అయిపోయింది. అది ఆ రోజు కాలేదు, మళ్ళీ మండే రోజు మాట్లాడదామని చెప్పేసి వచ్చేసినాం. మండే రోజు వచ్చిన తర్వాత అంటే మాట్లాడదామని వచ్చేసినాం. ఇక్కడ నాకు అంటే వెహికల్ నాది కాదు కాబట్టి వెహికల్ ఇప్పుడు వెహికల్ ఓనర్ దగ్గర నుంచి నాకు ప్రెషర్ అవుతుంది. ప్రెషర్ అవుతుంటే ఓకే అని చెప్పేసి మండే రోజు ఇస్తా అన్నారు అన్న అని చెప్పేసి మండే రోజు మాట్లాడదాం అనుకొని మేము రెడీ అయిపోయినాం. ఓకే అని అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాం. మేము అరేంజ్ చేసుకునే ప్రయత్నంలో మా మమ్మీ ఇదే టెన్షన్ పెట్టుకొని, మా మమ్మీకి నిజం చెప్తున్నా కదా, బీపీ హై ఉంటుంది అటువంటి పర్సను. ఏకదం ఏమైందంటే మండే రోజు మాట్లాడదామన్న సిచ్యువేషను సండే రోజు నేను అంటే వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసి అరేంజ్ చేసుకుంటున్నా. అది చూసి మా మమ్మీ టెన్షన్కి గురైంది. టెన్షన్కి గురై నైటు ట్వెల్వ్ ఓ క్లాక్ అట్లా మా మమ్మీకి హెవీ బీపీ అయ్యి లోపల అంటే మెడ నరాలు మెడ నరం ఒకటి చితికిపోయి బ్లీడింగ్ అవ్వడం స్టార్ట్ అయింది బ్రెయిన్లో. హెమరాజీ అని చెప్పేసి అంటారు. స్టార్ట్ అయింది. స్టార్ట్ అయితే ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక చేయి పని చేయడం లేదు, కాలు పని చేయడం లేదు. అటువంటి సిచ్యువేషన్లో అప్పటిదప్పుడు నైట్కి నైట్ నియర్ బై హాస్పిటల్ ఉంటే అక్కడ తీసుకెళ్ళినాం. అక్కడ తీసుకెళ్తే లేదు సీరియస్ ఉన్నారు, సివియర్ ఉన్నారు, వేరే హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్పేసి అంటే మాకు వేరే ఆప్షన్ లేక లాస్ట్కు ఒక ఒక హాస్పిటల్ ఉంటే హాస్పిటల్కి తీసుకెళ్ళినాం. అది ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ మేము వెళ్ళిన హాస్పిటల్ నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళినాం. వన్ అవర్లో వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అడ్మిట్ చేస్తే వాళ్ళు తీసుకున్నారు. తర్వాత ఈవినింగ్ కల్లా మళ్ళీ వేరే ప్రైవేట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేసేసినాం. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే నేను ఇక్కడ మమ్మీని విడిచిపెట్టి ఇక మండే రోజు మాట్లాడదామన్నారుగా అని చెప్పేసి పోయి రిక్వెస్ట్ చేసిన వాళ్ళని ఎంత చేసినా కూడా వాళ్ళు ఎట్లా డిమాండ్ చేసారంటే ఫైవ్ ల్యాక్స్ కావాలి, కోమాలో ఉన్నాడు ఆ పేషెంటు, త్రీ ల్యాక్స్ కావాలి, అది ఇది అని చెప్పేసి మధ్యవర్తులు చాలా ఇబ్బంది పెట్టారబ్బా. ఎట్లా అంటే నాకు కండ్ల పంటి నీ దుఃఖం ఆగుతలేదు. ఏంటంటే మమ్మీ పరిస్థితి బాగాలేదు ఈ టెన్షన్ వల్ల అని చెప్పేసి చాలా డిస్టర్బ్ అయిపోయినా. ఆఖరికి ఎస్ఐ ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి సార్ ఇది నా సిచ్యువేషన్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకున్నా. ఆహా అయినా వినలేదు, చాలా డిమాండ్ చేసారు. సరే అన్న నాకు టైం ఇవ్వండి నేను వస్తా అంటే, అంటే వాళ్ళు ఎట్లా మాట్లాడారంటే ట్వంటీ థౌజండ్ ఇచ్చేసేయి తర్వాత కేసు పెట్టుకుంటామని చెప్పేసి. అంటే నేను ట్వంటీ థౌజండ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కేసు పెట్టడం దేనికి? నాకు ఇది ప్రాసెస్ తెలియదు, నాతోటి ఎవరు లేరు ఆ టైంలో, నేను మా తమ్ముడు మాత్రమే ఉన్నాం, ఎవరు లేరు. ఎట్లా చేయాలి ఏం కదా అని నాకు సజెషన్స్ ఎక్కడి నుంచి వస్తలేవు, అంటే అంత అవైలబుల్లో లేరు ఎవరు. సరే అని చెప్పేసి నేను మా మమ్మీకి బాగాలేదు అని చెప్పి మళ్ళీ సిఐ గారి దగ్గరికి వెళ్ళి కలిసి మా మమ్మీకి బాగాలేదు నేను తర్వాత వస్తాను అని చెప్పేసి వచ్చేసిన. వచ్చేసిన తర్వాత లాస్ట్ ఫైనల్గా ఒక రోజు వెళ్ళినాం. వెళ్ళి ఎస్ఐ సార్తో మాట్లాడుకుని అన్నీ చేసినాం. చేసి బండి రిలీజ్ చేయించుకున్నాం. ఇంకా వాళ్ళతో కాంప్రమైజ్ అవుదామంటే వాళ్ళు బాగా డిమాండ్ చేస్తున్నారని చెప్పేసి కాదు సరే నేను ఎట్లా ఆలోచించిన అంటే, సరే పర్సన్ ఎవరైనా నా తప్పు కాకపోయినా ఆయన తాగున్నా కూడా ఇబ్బంది పడ్డది ఆయనే కాబట్టి మాకేం డ్యామేజ్ కాలేదు కదా. ఒకవేళ నేను బ్రిడ్జ్లో పడేది ఉంటే మాకు చాలా ఇబ్బంది అవుతుండే. కాకపోతే అట్లా ఆలోచించి ఓకే అని చెప్పేసి బండి తీసుకొని వచ్చిన నేను, వాళ్ళని కూడా ఏమనలేదు, బండి తీసుకొని వచ్చిన. తర్వాత ట్విస్ట్ హైలైట్, ఆ ట్విస్ట్ ఏందనేది బండి తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ నా మీద కేసు అయింది. అది ఓనర్ పెట్టిన కేసు. అది ఏంటిది అనేది నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ చేస్తా. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఉంటా, బాయ్.